Hello friends, welcome to Rishu creations. Friends, ఇది రిషిధార సరికొత్త ప్రేమ కథ. ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోనైతే లైక్ చేయండి. ఇక కథలో అయితే రిషి వసు ఇద్దరు ఒకే కాలేజ్లో ఒకే క్లాస్లో అయితే చదువుతూ ఉంటారు. ఇక రిషి వసుధార ఎంత క్లోజ్ అంటే వాళ్ళిద్దరిది ఒకటే మాట అన్నట్టుగా కాలేజ్లో ఉండేవాళ్ళు. అందరూ రిషి వసుని చూసి ఇక వాళ్ళిద్దరైతే ప్రేమలో ఉన్నారని అనుకుంటూ ఉండేవాళ్ళు. చాలామంది కొత్తగా జాయిన్ అయిన కాలేజ్ కాలేజ్లో స్టూడెంట్స్ అయితే మీరిద్దరూ లవ్వర్సా అని అడుగుతూ ఉంటే ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉండేవాళ్ళు. ఇక రిషి దీన్న దీన్ని ఎవరినైనా ప్రేమిస్తారా అన్నట్టుగా మాట్లాడుతుంటే ఇక వస్తారా వీణ్ణి నేను ప్రేమించడమా, అది ఎప్పటికీ జరగదు అన్నంతగా ఇక నవ్వుకుంటూ సరదాగా కాలేజ్ డేస్ని అయితే గడుపుతూ ఉంటారు. ఇక రిషికి ఏదన్నా కాలేజ్లో నోట్స్ అది రాయకపోయినా వస్తారా హెల్ప్ చేస్తూ ఉండేది. వీళ్ళిద్దరి స్నేహం అయితే ఎంతో చాలా అంటే చాలా బాగుండేది. అందరూ వీళ్ళిద్దరిని చూస్తూ కుళ్ళుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట. అలాగే ఇక కాలేజ్ డేస్ అయితే అయిపోవడానికి వస్తాయి. ఇక రిషి మనసులో ఏదో బాధ మొదలవుతుంది. కాలేజ్ అయిపోయాక వసుధార వాళ్ళ ఊరికి వెళ్ళిపోతుంది, నేను కూడా వెళ్ళిపోతాను, ఇక మళ్ళీ నేను వసు ఎప్పుడు కలుస్తాము, ఎందుకు కలుస్తాం అన్నట్టుగా అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక అలానే ఒక చోట కూర్చొని అలా బాధపడుతూ ఉండడంతో మరో ఫ్రెండ్ వచ్చి, ఏంట్రా అందరూ ఇక చాలా హ్యాపీగా ఫేర్వెల్ పార్టీకి మొత్తం రెడీ చేస్తుంటే నువ్వేంటి ఇక్కడ బాధగా కూర్చున్నావని అంటాడు. దాంతో రే కాలేజ్ అయిపోయాక మనందరం విడిపోతాం కదా, అలాగే వసు కూడా అని అంటుంటే, ఏంట్రా ఇంతలా బాధపడిపోతున్నావు, అయినా కాలేజ్ అయిపోయాక ఎవరి దాన్న వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే కదా, వెళ్ళిపోయి జాబ్ చూసుకునే వాళ్ళు జాబ్ చూసుకుంటారు, ఇక ఆడపిల్లలకైతే ఇంట్లో పెళ్ళిళ్ళు చేస్తారు అని అంటుండడంతో, అరే నాకెందుకో వస్తారని నేను వదిలి ఉండలేనని అనిపిస్తుందిరా అని అంటుంటే, ఏంట్రా నువ్వు మాట్లాడేది, మీరిద్దరూ ఫ్రెండ్స్ కదా, మరి నీకు అలా ఎందుకు అనిపిస్తుంది అని అంటుండడంతో, ఏంట్రా ఫ్రెండ్స్ అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయి తనని నేను విడిచిపెట్టి ఉండలేనని చెప్పకూడదా అని అంటుంటే, అలా అని కాదు అని అంటుండడంతో, ఏమోరా నాకైతే చాలా బాధగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. మరి వసు ఎలా ఉంది అని అంటుండడంతో, తను నార్మల్గానే ఉంది, రోజు ఎలా ఉంటుందో అలానే హ్యాపీగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. దాంతో రిషి మనసులో, అంటే నేను ఇంతలా బాధపడుతున్నాను కానీ వసుధారకి ఏ ఫీలింగ్ లేదా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే ఇక ఇంటికి వెళ్ళాక కూడా భోజనం తినకుండా ఇక అలానే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రిషికైతే తన మనసులో ఇలా అనిపిస్తూ ఉంటుంది, నాకెందుకు ఎవ్వరూ గుర్తుకు రాకుండా వస్తారొక్కటే ఇంతలా గుర్తుకొస్తుంది. అయినా ఇన్ని రోజులు మా ఇద్దరి మధ్య ఉన్నది స్నేహమని అనుకున్నాను, అంతకన్నా మించి ఏదో ఉంది. అయినా కాలేజ్లో అందరూ చెప్తుండేవాళ్ళు మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారా అని. వస్తారా మనసులో ఏముందో కానీ ఈ రోజు మాత్రం వాళ్ళు చెప్పినందుకు నా మనసులో నిజంగానే వస్తార పైన ప్రేమ ఉన్నట్టు, నేను తనని ప్రేమిస్తున్నట్టు నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే తను దూరం అయిపోతుంది కాబట్టి నా మనసులోని ప్రేమ ఇప్పుడు నాకు తెలుస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ మేమిద్దరం ఇంత స్నేహంగా చనువుగా ఉండి ఇప్పుడు సడన్గా వస్తారకి నేను వెళ్ళి I love you చెప్తే తను నా ప్రేమని ఒప్పుకుంటుందా? అసలు ఒప్పుకోవడం అటు మాట, తను నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటుంది. అందరూ సరదాకి మేమిద్దరం ప్రేమించుకుంటున్నామని చెప్తేనే చాలా కోపగించుకుంటూ మా ఇద్దరి మధ్య స్నేహం ఎప్పటికీ ప్రేమ అనేది ఉండదని చెప్పేది. అలాంటిది ఇప్పుడు నేనే ఆ మాట చెప్తే అమ్మో నేనైతే అంత ధైర్యం చేయలేను అని చెప్పి ఇక వసుని తలుచుకుంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్ళిన తర్వాత వస్తారా, ఏమైంది రిషి, ఎందుకు నువ్వు నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, అయినా ఏమైంది, ఎందుకురా అలా డల్గా ఉన్నావు అని అడుగుతూ ఉంటే ఏం లేదు వసు అని అంటాడు. దాంతో వస్తారా, ఏంటి కాలేజ్ అయిపోయాక నేను వెళ్ళిపోతానని బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతుంది. దాంతో రిషి అలా అని చూస్తుంటే వస్తారా, ఏంటి రిషి నువ్వు కూడా ఇంత ఎమోషనల్ అవుతావని అనుకోలేదు. అయినా నేను ఎక్కడికి వెళ్తాను, మా ఊరికి కదా వెళ్తాను. మా ఊరికి వెళ్ళాక అక్కడ హాలిడేస్లో ఉండి ఆ తర్వాత జాబ్ సెర్చింగ్ కోసం నేను సిటీకే వస్తాను కదా, అప్పుడు మనం తరచుగా మీట్ అవుదాం. అయినా నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావో నాకు అర్థం కావడం లేదని అంటుంది. దాంతో రిషి వస్తారా నిన్ను ఒక మాట అడగనా అని అంటాడు. అడుగు రిషి అని అంటుండడంతో నేనైతే ఇంతలా బాధపడుతున్నాను, మరి నీకు నేను దూరం అవుతానని బాధ లేదా అని అంటాడు. వసుధార, నా మనసులో మనం అసలు దూరం అవుతామనే ఆలోచనే నాకు లేదు. అయినా మనం ఏమన్నా శాశ్వతంగా విడిపోతున్నామా? కాలేజ్ అయిపోయాక హాలిడేస్లో నేను ఊరికి వెళ్తున్నాను, తర్వాత నేను సిటీకే వస్తాను కదా అని అంటుండడంతో రిషి సిటీకి వస్తావు, ఆ తర్వాత కూడా నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. ఇప్పుడు కాలేజ్లో ఉన్నంతలా కలుసుకోలేము, ఇంతలా చనువుగా ఉండలేము అని అంటుండడంతో రిషి నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు. నాకైతే ఈరోజు ట్రైన్కి నేను టికెట్ బుక్ చేసుకున్నాను, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను కూడా బాధపడతాను, నువ్వు హ్యాపీగా నాకు వచ్చి సెండ్ ఆఫ్ ఇవ్వాలని అంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్.